అనేవి ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. కానీ మనం కూడా కొన్ని అధిష్టానాల దృష్టికి తీసుకెళ్ళాలి. ఏంటంటే కష్టపడేవాడు ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నాడు, దొంగలు ఎప్పుడు దొంగల్లాగే ఉంటున్నారు. కనీసం ఆ దొంగలకి పనిష్మెంట్ అయినా సరే తీసుకుని ఇలా చేయకపోతే రానున్న రోజుల్లో టీడీపీ అనేది ఏజెన్సీలో కనుమరుగైపోతుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా మేడం గారు ఉన్నారు, మేము చెప్పగలం. కానీ ఇక్కడ మాకన్నా సీనియర్లు కాబట్టి, మాకు చిన్న వయసు, మాకన్నా గోవింద్ మాస్టర్ గారు కానీ, లేకపోతే గిడ్డీశ్వరమ్మ గారు కానీ, లేకపోతే సీనియర్ అమ్మగారు కానీ, వీళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కలిసి అసలు ఏజెన్సీలో మనం ఎందువల్ల ఓడిపోతున్నాం, ఎవరి వల్ల ఓడిపోతలేదు, మన వైసీపీ నాయకుల వల్లే ఓడిపోతలేదండి, మన కార్యకర్తల వల్లే ఓడిపోతున్నాం. ఎందుకంటే మేము ఫేస్ చేసాం. ఇప్పుడు మూడు మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, మూడు
అల్లూరి జిల్లాలో నేతల మూలంగానే టీడీపీ నష్టపోతుందని రంపచోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు విజయభాస్కర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో రంపచోడవరం నియోజకవర్గం నుండి కూటమి తరపున విజయం సాధించిన మిరియాల శిరీష కుటుంబ సభ్యులతో పాడేరు మోదుకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం పాడేరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి నివాసానికి శిరీష దంపతులు వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శిరీష దంపతులను పాడేరు, అరకు నియోజకవర్గాల పార్టీ శ్రేణులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మిరియాల శిరీష, ఆమె భర్త తెలుగు యువత అధ్యక్షులు విజయభాస్కర్ మాట్లాడుతూ పార్టీ సీనియర్లుగా చెప్పుకునేవారు పార్టీ అభ్యర్థి ఓటమికి పనిచేస్తున్నారని విమర్శించారు. అటువంటి నేతలు ఉన్నంతకాలం టీడీపీకి నష్టమని వ్యాఖ్యానించారు.
నియోజకవర్గాల్లో మన కార్యకర్తలందరూ కరెక్ట్గా పనిచేస్తే ఈరోజు వైసీపీ నాయకుడు అనేవాడు ఒకడు కనిపించాడు. కానీ అప్పుడు వరకు మన వెనకాల ఉంటున్నారు, తర్వాత క్యాస్ట్ల పరంగానో లేకపోతే ఇంకో రకంగానో వైసీపీ వాడి దగ్గర డబ్బులు తీసుకోనో లేకపోతే ఇంకో దగ్గర డబ్బులు తీసుకోనో లొంగిపోతున్నారు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే రానున్న రోజుల్లో కూడా మేమైతే మీకు ఈ నియోజకవర్గంలో ఉన్న ఏ సమస్య అయినా సరే మేడం గారి దృష్టిలో పెట్టి కలెక్టర్ గారికి కానీ లేకపోతే మన లోకేష్ బాబు గారిని కానీ చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి మన సమస్యలన్నీ పరిష్కరించడానికి మేము కృషి చేస్తాం. కానీ అదే రీతిలో మనందరం కూడా కలిసి పార్టీలో ఎవరైతే దొంగలు ఉన్నారో, ఎవరి వల్ల అయితే మనం ఇబ్బంది పడ్డప్పుడు, పార్టీ కార్యకర్త అన్నప్పుడు మనందరం కలిసి ఒక కుక్కకి టికెట్ ఇచ్చి కుక్క మెడలో సైకిల్ జెండా ఎత్తే మనందరం కుక్కకి చెయ్యాలా, అది ఎవరైనా సరే, ఇప్పుడు నా భార్య అయినా లేకపోతే ఇంకోరు ఇంకోరైనా సరే చెయ్యాలా. కానీ అక్కడ వర్గాలుగా తీసుకొచ్చి మేము సీనియర్లో మేము జూనియర్లో, నువ్వు పార్టీ కోసం కరెక్ట్గా కష్టపడినప్పుడు నువ్వు సీనియర్ ఎలాగవుతావు?
చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ప్రకారం నువ్వు నడనప్పుడు నువ్వు సీనియర్ ఎలాగవుతావు, నీకు పదవులు ఎందుకు కావాలా? అదేదో ఒక దృష్టిలో పెట్టుకొని మేము తీసుకెళ్తామండి ఖచ్చితంగా. మీరు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే మాకు ఇంచుమించు ముప్పై మంది నాయకులు చేయలేదు. అలాగే మీకు కూడా మీ నియోజకవర్గం కూడా నాకు తెలుసు. నేను చిన్నప్పటి నుంచి ప్రతి మోదుగుండమ్మ తల్లి ప్రతి పండగకి నేను వస్తాను. నాకు ఇక్కడ నాయకుల పరిస్థితులు కూడా నాకు అవగాహన ఉంది. కాబట్టి నేను మాస్టర్ గారికి ఒకటే కోరుకుంటున్నాను, నేను అనొచ్చు అనకూడదు నాకైతే తెలియదు. మనం ఏజెన్సీలో టీడీపీ పార్టీ బలంగా చేయాలనుకుంటే మన పార్టీలో ఉన్న దొంగలను ముందు మనం తప్పిస్తేనే ఏజెన్సీలో పార్టీ బలపడుతుంది, పద్ధతిగా కార్యక్రమంగా ముందుకెళ్తుంది. లేకపోతే మనం ఇప్పుడు కానీ కట్ చేయకపోతే రానున్న రోజుల్లో కూడా మనం నెగ్గడం కష్టం ఏజెన్సీలో. కాబట్టి మీకు ఎవరికి ఏ కష్టం వచ్చినా మేడం గారు ఉన్నాను, నేనున్నాను, ప్రతి సమస్య పై దృష్టికి తీసుకెళ్తాం. మనందరం కలిసికట్టుగా చేసి పార్టీని ముందుకు తీసుకెళ్దాం. ఈ ఐదు సంవత్సరాల్లో కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. నేను కార్యకర్తగా అనంతబాబు అయితే రాక్షసుడు, ఆడు వల్ల మేము చాలా నష్టపోయాం. ఆ రాక్ష రాక్షసుడికి ఏజెన్సీ నుంచి తరిమి కొట్టాలని మేము ఆల్రెడీ మేము ఆల్రెడీ త్వరలో నిర్ణయాలు తీసుకోబోతున్నాం. కాబట్టి మనము కార్యకర్తలుగా ప్రతి ఒక్కరం కలిసి ఒక కుటుంబ సభ్యులం మనందరం, ఎవరికి ఒక్కరికి సమస్య వస్తే అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాల. అంతేగాని ఇప్పుడు గోవింద్ మాస్టర్ సమస్య సమస్య వచ్చిందని మనందరం రూమ్ లో కూర్చొని టీవీ చూసుకుంటూ సంతోషపడకు మందు తాకుండా ఉండడం కరెక్ట్ కాదు. అదొక కుటుంబాలు. ఇప్పుడు నా తమ్ముడు కష్టం వస్తే నేను ముందుకెళ్ళాలి, నాకు కష్టం వస్తే మా తమ్ముడు మా తమ్ముడు రావాలి. ఇప్పుడు మూడు పార్టీలు కలుపున్నాయి. అసలు యాక్చువల్గా మేమైతే ఓడిపోతామని అనుకున్నాం. మేడం గారు నెగ్గుతారు, పూర్ణ మేడం గారు పరిచయం, పండుగాడు మా బామ్మడు ఒకడు ఉన్నాడు, అలాగే ఇప్పుడు అన్నీ ఉన్నాడు, అన్నీ కూడా పరిచయం. అలా కొంచెం మంది పరిచయాలు ఉన్నాయి. ఏ పనైనా చేసుకోవచ్చులే, శిరీషకి ఏదో టీచర్ ఉద్యోగం వేయించుకోవచ్చులే అని నేను అనుకున్నాను, వాస్తవంగా చెప్తున్నాను. కానీ భగవంతుడు చిన్న వయసులో ఎమ్మెల్యే పదవి ఇచ్చాడు, మీకు అందరికీ మేము ఉన్నాం. కానీ సీనియర్లుగా సార్ మీరు చేయవలసింది ఒకటే, మా నేను ఏదైతే కోరుకున్నానో అది జరగాల. అది జరగాలంటే మనం ఏం చేయాలో చెప్పండి, చేద్దాం. తప్పులుంటే క్షమించండి, నేను ఏదైనా ఓపెన్గా మాట్లాడడం నాకు అలవాటు, ఉంటాను.